ఇప్పుడు P అక్షరంతో మొదలయ్యే పేరు గల వారి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మీ పేరు P అక్షరంతో మొదలైతే మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది ఇప్పుడు చూద్దాం. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉండటం వల్ల పూజలు ఎక్కువగా చేయటమే కాకుండా తరచుగా దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. వీరు సున్నిత మనస్తత్వం కలిగిన వారు. వీరిని ఎవరైనా ఏదైనా అంటే చాలా ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అలాగే వీరిలోని శక్తిని గ్రహించలేక కంగారు పడతారు. కానీ ఆ తర్వాత వారి శక్తి వారు గ్రహించి ముందడుగు వేసి విజయాన్ని సాధిస్తారు. వీరికి అద్భుతమైన జ్ఞాపకశక్తి ఉండటం వలన అన్ని రంగాల్లో రాణిస్తారు. క్లుప్తంగా తెలుసుకోవడానికి మాత్రమే ఇష్టపడతారు. వీరు బాగా సంపాదిస్తారు, కానీ ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టరు. వీరు ఎక్కువగా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. సమస్యలు వచ్చినప్పుడు మొదట నిరుత్సాహం పొందిన ఆ తరువాత సమస్యలను అధిగమిస్తారు. వీరిని చూడగానే అందరికీ మంచి అభిప్రాయం కలుగుతుంది. అలాగే గౌరవము అలాగే గౌరవము ఏర్పడతాయి. వీరు అందరితో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. అలాగే పెద్దలను గౌరవిస్తారు. వీరికి ఏదైనా కష్టం వస్తే దేవునికి చెప్పుకుంటారు. వీరి సొంత తెలివితేటలతో ఇతరులను ఆకర్షిస్తారు. వీరి సలహాల కారణంగానే ఇతరులు లాభం పొందుతారు. వీరు వారి భాగస్వామి అభిరుచులను ఎనభై ఐదు శాతం వరకు గౌరవిస్తారు. కానీ వీరి తల్లిదండ్రుల వద్ద ఎంత వయసు వచ్చినా చిన్నపిల్లల వలె ఉంటారు. వీరికి తల్లిదండ్రులే ధైర్యం. తల్లిదండ్రులకు ఏదైనా కష్టం వస్తే అస్సలు తట్టుకోలేరు. వీరి నిజాయితీ ప్రవర్తన కొన్ని సమస్యల నుండి బయటపడిస్తుంది కూడా. చూసారుగా P అక్షరం గల పేరు ఉన్న వ్యక్తుల వ్యక్తిత్వం ఎలా ఉంటుందో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.